నమస్కారం మీడియా సోదరులకి. మా విన్నపం ఏమనగా, మాకు ఈ ఆకేరు వాగు వచ్చింది కాబట్టి ఆ వరద ప్రవాహం బాగా వచ్చింది. రావడంతో మొత్తం పొలంలో వేసిన పంట పొలంలో కొట్టుకుపోయినాయి. అదేవిధంగా మా మోటార్లు కూడా కొట్టుకుపోయినాయి. సైపాన్ వేసి 1,00,000 రూపాయలు పెట్టి సైపాన్ వేసాము. ఆ సైపాన్ పైపులు కూడా కొట్టుకుపోయాయి. దీనికి మా ప్రభుత్వం ఏ విధంగా అయినా మాకు సాయం చేయాలని కోరుతున్నాము. పొలం నిండా అది బొందలు అయ్యాయి. మొత్తం మట్టితో సహా నాటు వేయించాము. మట్టితో సహా కొట్టుకుపోయినాయి. మొత్తం బొందలు ఏర్పడ్డాయి. అవి పూడ్చాలంటే 1,00,000 రూపాయలు పట్టుకోవాలి. ఇప్పటికే మేము ఆల్రెడీ 1,00,000 రూపాయలు తెచ్చి, అప్పు తెచ్చి మేము పెట్టుబడి పెట్టాము. అయినా మాకు ఫలితం లేకుండా జరిగింది. ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, ఆర్థిక సహాయం చేయాలని కోరుతున్నాము. కింద రాళ్ళు రప్పలు అన్నీ తేలాయి. దాన్ని బాగు చేపియాలంటే కనీసం 1,00,000 రూపాయలు అవుతాయండి. ప్రభుత్వం నుంచి ఏ విధంగానైనా మాకు కొంచెం సాయం చేయాలని మేము సీఎం గారిని కోరుతున్నాము.